హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను ఒక కప్పు బాస్మతి రైస్ మూడు ఉల్లిపాయలతో ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతున్నాను. పది నిమిషాల్లోనే రెడీ అయిపోద్దండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడి తింటారు. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నేను ఈ చిన్న గ్లాస్తో బాస్మతి రైస్ తీసుకున్నానండి. అరగంట పాటు నానబెట్టుకున్నారనుకోండి, రైస్ విడివిడిగా ఉంటుంది అండ్ పొడుగా కూడా కుక్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న ముక్క దాల్చిని, యాలకులు ఒక నాలుగు, లవంగిలు ఒక నాలుగు, అనాస పువ్వు ఒకటి, ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఒక పది సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ సోంపు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక పది సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మూడు చిన్న సైజు ఉల్లిపాయల్ని సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు అనేది మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ అంత మిరియాల పౌడరు, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు. సో ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి ఈ మసాలాలు అనమాట. ఇలా ఫ్రై చేసిన వల్ల మంచి కలర్ వస్తుంది అండ్ మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మీరు ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. చిక్కటి పెరుగు వేసుకోండి, పుల్లటి పెరుగు అవసరం లేదు, నార్మల్ పెరుగైనా వేసుకోవచ్చు. పెరుగు వేసాక ఫ్లేమ్ని లో చేసుకొని పెరుగు నుంచి ఆయిల్ సపరేట్ అయిన వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. పెరుగు వేసిన వెంటనే కలుపుతూ ఉండాలండి, కలపారు అనుకోండి ముక్క ముక్కలుగా అయిపోద్ది అనమాట. మనకి చక్కగా లిక్విడ్ లాగా అయిపోవాలి, అప్పటి వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్, ఆ రైస్ అంతా వేసుకొని మెల్లిగా ఒక ఐదారు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ మసాలా అంతా ఈ రైస్కి బాగా పట్టిన వరకు ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని లో చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు వాటర్ యాడ్ చేయాలి. గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోతే యాడ్ చేసుకోవచ్చు మీరు. అలాగే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండే విజిల్స్ వరకు ఉంచుకోండి, అంతే. రెండు విజిల్స్లో చక్కగా కుక్ అయిపోద్దండి, అడుగు కూడా అంటదు, విడివిడిగా కూడా ఉంటుందన్నమాట. సో రెండు విజిల్స్ అయిన తర్వాత మూత ఓపెన్ చేశాను, చూడండి ఎంత విడివిడిగా ఉందో, అడుగు అస్సలు అంటలేదు, రైస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. వేడిగా ఉంది కదండి, అప్పుడే వెంటనే సర్వ్ చేయకండి. ఒక్కసారి మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు అలా వదిలేయండి. ఆ స్టీమ్ వల్ల ఇంకా విడివిడిగా ఉంటుందన్నమాట. కొంచెం మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి మెత్తగా ఉంటుంది. సో కొంచెం చల్లబడిన తర్వాత ఇంకా విడివిడిగా అయిపోద్ది. అంతేనండి, రెడీ అయిపోయింది. పది నిమిషాల్లో మంచి lunch box recipe.
తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి అందరికీ నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.